Hi friends, good morning all of you. Good morning. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. నేను ఇప్పుడు ఒక సాంగ్ పాడుతున్నాను. అదేం సాంగ్ అంటే అమ్మ సాంగే పాడుతున్నాను. ఏదో ఒక రాగం అనే సాంగు. ఎందుకంటే ఈ లోకంలో అమ్మని మించిన ప్రేమ అయితే నాకు, నేను ఎవరి దగ్గర ఏ బంధాలు, ఎన్ని బంధాలు ఉంటాయి కానీ ఏ బంధం దగ్గర నేను ప్రేమను అనుభవించలే, నేను చూడలే. నాకంత స్వార్థము అంత కనిపించింది. ఎవరి ప్రేమ రియల్ కాదు. ఒక్క అమ్మ ప్రేమ మాత్రమే ఆమె కడుపులో నుంచి కంటది కాబట్టి, 9 నెలలు నవమాసాలు మోసి కంటది కాబట్టి అమ్మ ప్రేమ మాత్రమే ట్రూ, 100% ట్రూ. కానీ ఆ అమ్మ ఈరోజు లేదు కాబట్టి నేను అమ్మ కోసం నేను ఒక సాంగ్ పాడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఈవెన్ అంటారు దేవుడు ప్రేమ అమ్మ అమ్మ ఏంటి, క్రిస్టియన్స్ అయితే అట్లనే అంటారు. నాకు తెలిసి అయితే నేను కూడా అనేది ఈవెన్ దేవుడే గొప్ప అనేది. కానీ ఇప్పుడు అందరు ఉన్నప్పుడు కాదు ఫ్రెండ్స్, అమ్మ ఉన్నప్పుడు కాదు, ఎవరు లేనప్పుడు ఎవరి ప్రేమ అనేది మన కంటికి మనం ఎవరి ప్రేమ మనల్ని ఆదరించింది అనేదే ముఖ్యము. అమ్మ ఉన్నప్పుడు, అమ్మ బతికున్నంతకాలం అమ్మ ప్రేమను చూసిన, ప్లస్ అమ్మ చనిపోయిన దగ్గర నుంచి ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని కష్టాలు, ఎన్ని కన్నీళ్ళు, ఒంటరి పోరాటం పోరాడుతున్నా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, తూట్లు, రోజుకొక్కరితోనైనా ఎట్లా తెలుసా, నా తప్పు లేకుండా వచ్చి ఎవరో ఏదో ఒక మాట అంటారు. ఎన్ని మాటలు పడ్డాను, ఎన్ని అన్నా కనీసం నన్ను అంటుంటే కూడా పక్కన కాదు ఎవ్వరు, హే ఎందుకంటున్నావు, ఆమె తప్పు లేకుండా ఎందుకు అంటున్నావు అని కాదు, నవ్విన వాళ్ళే ఉన్నారు, మంచిగా అయిందన్న వాళ్ళే ఉన్నారు, ఇంకా జీవితం ఇట్లా అయితే సంబరపడ్డ వాళ్ళే ఉన్నారు, సంతోషపడ్డ వాళ్ళే ఉన్నారు. ఎక్కడ నేను నిజంగా ఫ్రెండ్స్ అసలు అప్పుడు నేను ఏడ్చినప్పుడు, నేను కంటి కన్నీరు నాకు నష్టం కలిగినప్పుడు, నాకు కష్టం కలిగినప్పుడు, నేను ఒంటరి ప్రయాణం, నేను షాప్కి వెళ్తుంటా అంటే కూడా ఒక్కొక్కదాన్ని నైట్ పూట ఎటన్నా పోవాలన్నా భయపడుకుంటూ వచ్చేది. అప్పుడు కూడా నేను అసలు నాకు ఏ తోడు, ఏ బంధం నాకు తోడుగా ఎప్పుడూ లేదు. నేను ఒక్కదాన్నే ఒంటరి పోరాటం చేసిన ఫ్రెండ్స్. ప్రతీది నాకు ఎవ్వరూ తోడు రాలే, నాకు ఏ బంధం నాకు నిలబడలే, నా ఏ బంధం నేనున్నానని నన్ను ధైర్యపరచలే. ఏ బంధం, ఎన్ని బంధాలు ఉంటాయో మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పను నోటితోని. ఏ బంధం ఇక అంటే ప్రతి బంధాలు ఉంటాయి, మీరే అర్థం చేసుకోండి. ఇక ఏ బంధం, ఏ రక్త సంబంధులు కాదు, ఎవ్వరి ప్రేమ నేను పొందలే. మరి దేవుడి ప్రేమ అంటావా? నో, నేను అమ్మ నాన్న నమ్మిన దేవుడు కాబట్టి నాకు అమ్మ ఎంత ప్రేమ, దేవుడు అంటే కూడా అంత ప్రేమ. ఎందుకంటే మా అమ్మని ఒక పద్ధతిగా పెంచిండ్రు, దేవుడే ప్రపంచం అన్నట్టుగా పెంచిండ్రు కాబట్టి మేము అమ్మ చర్చికి వెళ్ళే పాటలు పాడేది, ఎన్ని పాటలు మ్యూజిక్స్ చూడండి ఫ్రెండ్స్. ఇగో కాయ చూడు ఎట్లా కాసిందో, ఎంత లావు ఉంటుంది తెలుసా, అందరు అడుగుతారు దీన్ని చూసి. ఇగో ఇది చూస్తే మామూలుగా ఉంటుంది, ఇట్లా పట్టుకుంటే చూడండి ఎంత లావు, ఎంత ఉబ్బు ఉంటుంది. కాయ కాసింది. చర్చిలో పరిశుద్ధాత్మలో పొందుతుంటే ఎంతసేపు డ్రమ్ము కొట్టాలంటే అంతసేపు కొడతా నేను, 1 అవర్ అయినా ఆపకుండా కొడతా. అంత కొట్టి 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 ఇలా కాయ కాసింది. మళ్ళీ అది చిన్న పసిపిల్లప్పటి నుంచి కొడుతూనే ఉన్న ఫ్రెండ్స్. కానీ అంత దేవుడి కోసం పాటలు పాడిన, అంత దేవుడి కోసం ఉపవాసాలు ఉండి ఇక పర్సనాలిటీ తెచ్చుకున్నది కూడా ప్రతి శనివారం ఉపవాసమే.
ప్రతి శనివారం ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్స్, చిన్నతనం స్కూల్ స్టేజ్ నుంచి ఉపవాసాలు, ఆ ఏజ్లో ఆడుతూ పాడుతూ వయసు ఎంత మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఎంజాయ్ నేను ఎప్పుడు చెయ్యలే. ఎప్పుడు భక్తిగా అమ్మ నాన్నలు గౌరవం ఇదే చూసాను ఫ్రెండ్స్. కానీ నేను కష్టంలో ఉండి ఒంటరిగా ఉండే కన్నప్పుడు నాకు ఏ బంధం దరికి రాలే. దేవుడు కూడా ఆఖరికి నేనే అసలు అమ్మ నాన్నను నమ్మిన దేవుడు అని నేను ఆ దేవుడు కూడా నేనున్నా, నువ్వు ధైర్యపడకు, నీ భవిష్యత్తు నిలబెట్టడానికి నేనున్నా, నీ బ్రతుకును మార్చడానికి నేనున్నానని ఏ రకంగా నాకు కాలే ఫ్రెండ్స్. నిజంగా అది సరిగ్గా చెప్పుకోలేను, ఇలా మాట్లాడడం తప్పే తప్పే. కానీ నేను అనుభవించిన ఎంత కన్నీరు కార్చి, ఎంత కష్టం, ఎంత నష్టం అనుభవించేది నిజంగా చెప్తున్నా. నాకు ఎప్పుడు ఎవరి ప్రేమ నేను చూడలే. ఎంత నష్టం జరుగుతా అంటే కూడా మనుషులు ఏం చేయలేకపోయినరు, అదే దైవ సేవకులు ఏం చేయలేకపోయినరు, పాస్టర్స్ ఉంటారు కదా, ఎవరు ఏం చేయలేకపోయినరు, ఆఖరికి అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేయలేకపోయినరు, దేవుడు కూడా ఏం చేయలేకపోయిండు ఫ్రెండ్స్. ఇంత నష్టం జరుగుతా అంటే దాన్ని ఆపడానికి కూడా ఎవ్వరు ముందుకు రాలే ఫ్రెండ్స్. నా భవిష్యత్తు నిలబెట్టడానికి కూడా ఎవరి వల్ల కాలే అది. అంతే, నేను అమ్మ ఒక్క ప్రేమ మాత్రమే నేను చూసాను. అమ్మ కోసం ఈ పాట చూడండి. ఎడమ చేయితోని నేను వీడియో షూట్ చేస్తున్నా, కుడి చేయితోని మ్యూజిక్ ప్లే చేస్తున్నా, నోటితోని సాంగ్ పాడుతున్నాను. చూడండి అమ్మ ప్రేమ, అమ్మ కోసం ఈ సాంగ్. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేనా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేనా. జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే మేల్కొల్పు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. అమ్మా అని పిలిచే తొలి చినుకులు జ్ఞాపకమే, ఆ అమ్మ అని లాలించిన జ్ఞాపకమే. అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరనే చుట్టే పాప జ్ఞాపకం, అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. గుళ్ళో కథ వింటూ నిదురించిన జ్ఞాపకమే, బల్లో చదువెంతో బెదిరించిన జ్ఞాపకమే, గవ్వలు ఎన్నో సంపాదించిన గర్వము జ్ఞాపకమే, నెమలి కళ్ళలో దాచే చోటు జ్ఞాపకం, జామ పళ్ళనే దోచే తోట జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేనా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేనా. జ్ఞాపకాలమై మరపు, జ్ఞాపకాల మేల్కొల్పు, జ్ఞాపకాల నిట్టూర్పు, జ్ఞాపకాల ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye friends, bye bye. ఇక్కడ కొంచెం మిస్టేక్ అనేది పోయినట్టు అనిపించింది ఫ్రెండ్. ఇది నేను పాడడం తప్పు కాదు, కానీ ఇక్కడ చీకటి ఉంది, కనబడలే. ఇక్కడ ఇంకా దగ్గర పెడితే కనిపించేది. Bye friends.